Sahajamaina Sanka. పూర్వకాలం ఒక ఊర్లో ఒక జమీందారు ఉండేవాడు. ఆయన పేరు గోవిందరాయుడు. ఆయన దివాణంలో వరదయ్య అనేవాడు చిన్న ఉద్యోగం చేసేవాడు. అతను అవడానికి చిన్న ఉద్యోగి అయినా డబ్బు విషయంలో ఏ చిక్కులు ఉన్నట్టు కనిపించేవాడు కాదు. పైగా తన తోటి ఉద్యోగులకి అవసరం అయినప్పుడల్లా 10 పరక అప్పుగా ఇచ్చి ఆదుకునేవాడు. కొలువులో చేరి 10 ఏళ్ళు తిరగకుండానే నగరంలో ఒక చిన్న ఇల్లు కొనుక్కున్నాడు. కొడుకులిద్దరినీ చక్కగా చదివిస్తున్నాడు. మంచి సంబంధం చూసి కూతురుకు పెళ్లి కూడా చేసేశాడు. వరదయ్య ఈ పనులు అన్నీ ఎలా చేయగలుగుతున్నాడని అతని సహ ఉద్యోగులు ఎంత ఆలోచించినా వారికి అంతుపట్టేది కాదు. వాళ్ళంతా డబ్బు పరంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న వాళ్లే. క్రమంగా వాళ్లకు వరదయ్య మీద అనుమానాలు, శంకలు కలగసాగినాయి. వాళ్ళు వరదయ్య గురించి రకరకాల పుకార్లు లేవదీశారు. దివాణానికి పని మీద వచ్చే వాళ్ల నుంచి లంచాలు పుచ్చుకుంటున్నాడు అనేది వాటిల్లో ఒకటి. చెంగయ్య అనేవాడు జమీందారు ప్రధాన నౌకరు. వాడు ఈ పుకార్ల సంగతి యజమానికి చెప్పాడు. వరదయ్య లంచం తీసుకుంటూ ఉండగా చూసిన వాళ్ళు కానీ, లంచం ఇచ్చాము అని చెప్పిన వాళ్ళు కానీ ఎవరైనా ఉన్నారా అని జమీందారు చెంగయ్యను అడిగాడు. అయ్యా, ఆ రెంటిలో దేనికి రుజువున్నా ఈ పుకార్లతో పనేమిటి? వరదయ్యను సరాసరి ఖైదుకే పంపొచ్చు కదా అన్నాడు చెంగయ్య. జమీందారు వెంటనే దివానుని పిలిచి ఈ విషయం గురించి చెప్పి వరదయ్యను గురించి దర్యాప్తు చేసి అసలు సంగతి ఏమిటో వివరంగా తెలుసుకోమని ఆదేశించాడు. దివాను చెంగయ్యను వెంట పెట్టుకుని దివాణా ఉద్యోగుల క్షేమ సమాచారాలు తెలుసుకునేందుకు వచ్చిన వాడిలాగా వరదయ్య ఇంటికి వెళ్ళాడు. ఆ సమయంలో వరదయ్య శేఖరం అనే మరొక దివాణా ఉద్యోగి డబ్బు ఇస్తూ ఉండటం దివాను కంటపడింది. దివాను చిన్నగా నవ్వి, ఏం వరదయ్య, నువ్వు జీతం డబ్బులతో పాటు అంతో ఇంతో లంచం డబ్బులు కూడా సంపాదిస్తూ ఏ ఇబ్బందులు లేకుండా కాలం గడిపేస్తున్నావని చాలామంది అనుకుంటున్నారు. అలాంటిది నువ్వే సాటి ఉద్యోగికి ఏదో లంచం ముట్టజెప్పుతున్నట్టున్నదే అన్నాడు. ఈ మాటలకు శేఖరం గతుక్కుమన్నాడు. కానీ వరదయ్య మాత్రం తొణక్కుండా దివానుకు కూర్చునేందుకు అరుగు మీదున్న వాలు కుర్చీ చూపించి, అయ్యా, ఈ శేఖరం తోటి ఉద్యోగి కదా, డబ్బు ఇబ్బందుల్లో ఉండి అడిగితే చేబదులుగా కొద్ది మొత్తం సర్దుతున్నాను అన్నాడు. దివాను ఆశ్చర్యంగా శేఖరం కేసి చూస్తూ, దివాణంలో మీ ఇద్దరి ఉద్యోగాలు జీతాలు ఒకటే కదా, అలాంటప్పుడు వరదయ్యకు లేని డబ్బు ఇబ్బందులు నీకెలా కలిగినాయి అని వరదయ్యను, నువ్వు ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా బతకడంలో ఉన్న కిటుకు ఏమిటి అని అడిగాడు. ఇందులో పెద్ద కిటుకేమీ లేదు. నెలాఖరున నేను జీతం తీసుకోగానే అందులో ఇంత ఇంటి ఖర్చులకి అని కేటాయిస్తాను. ఇంట్లో ఎవరికైనా హఠాత్తుగా జబ్బు చేయడం లాంటిది జరగకపోతే ఆ కేటాయించిన దానిపైన అదనంగా ఒక్క పైసా కూడా ఖర్చు కాదు.
మిగతా డబ్బులలో కొంత పండగలప్పుడు కొత్త బట్టలు కొనేందుకు, ఇతరత్రా ఖర్చులకు వేరే ఉంచుతాను. ఈ విధంగా జీతంలో 80% పోగా మిగిలిన 20% భవిష్యత్తులో ఉద్యోగ విరమణ జరిగాక ఎవరి మీద ఆధారపడకుండా బతికేందుకు మిగుల్చుతూ ఉంటాను. అందులోంచే ఎవరైనా చేబదులు అడిగినప్పుడు ఇస్తూ ఉంటాను అన్నాడు వరదయ్య. బావుంది. జీవితాన్ని ఒక క్రమశిక్షణలో నడపడం అంటే ఇదే. నిన్ను చూసి అయినా శేఖరం లాంటి వాళ్ళు ఎందుకు నేర్చుకోరు? అది లేకపోగా నీపైన లేనిపోని పుకార్లేమిటి అన్నాడు దివాను కోపంగా. ఆయన తిరిగి వచ్చి జమీందారుతో, వరదయ్య ఇన్నేళ్లుగా తన రాబడికి అనుగుణంగా ఖర్చులు సరిపెట్టుకుంటూ ఉన్నంతలో సుఖంగా జీవిస్తున్నాడు. మన తతిమా ఉద్యోగులు బతుకు తీరు ఇందుకు పూర్తిగా భిన్నం. తమ ఆర్థిక బాధలకు మూల కారణం తెలియని వాళ్ళు అందరూ వరదయ్య మీద పుకార్లు లేవదీశారు అని చెప్పాడు. జమీందారు కోపంగా, ఇదా వరదయ్య చేసిన నేరం? మీరు వెంటనే వెళ్ళి వరదయ్య మీద అభాండాలు వేసిన వాళ్లను తగిన విధంగా శిక్షించండి అన్నాడు. దివాను చిన్నగా నవ్వి, అయ్యా, వరదయ్య లాంటి వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. అందువల్ల అలాంటి వాళ్ళు తమ సాటి వాళ్ళల్లో ముందు కుతూహలానికి, ఆ పైన అర్థం లేని శంకలకు కారకులు అవుతారు. ఇది సహజం. అందువల్ల మనం వరదయ్యకు మరికొంత ఉన్నత ఉద్యోగం ఇస్తే అతడి మీద పుకార్లు లేవదీసిన వాళ్లను వేరే శిక్షించవలసిన అవసరం ఉండదు అన్నాడు. జమీందారు దివాను సలహా ప్రకారం వరదయ్యను దివాణం నగదు అధికారికి సహాయకుడిగా నియమించాడు. కథ సమాప్తం.